Welcome to view point. పండ్లు తింటే ఆరోగ్యమే, కానీ ఎలాంటివి తింటున్నామనేది కూడా ముఖ్యమే. మార్కెట్కి వెళ్ళామా పట్టుకొచ్చామా అన్నట్టు కాదు, వాటిని ఎంపిక చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి క్వాలిటీ లేని ఫ్రూట్స్ తిన్నా ఎలాంటి ఉపయోగం ఉండదు. పైగా మార్కెట్లో ఇప్పుడు ఎన్నో రకాలు వస్తున్నాయి. వాటిలో నిజమైనవి ఏవి, నకిలీవి ఏవి అని గుర్తించడమే కష్టమవుతోంది. ఈ విషయంలో పొరపాటు జరిగితే ఆరోగ్యాన్ని ఇవ్వాల్సిన పండ్లు అనారోగ్యాలకు కారణమవుతాయి. అందుకే పండ్లు కొనే సమయంలో కొన్ని గమనిస్తే నాణ్యమైనవి, ఆరోగ్యకరమైనవి ఎంపిక చేసుకునేందుకు వీలవుతుందని చెప్తున్నారు నిపుణులు. అంతేకాదు, ఇలా సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఎలాంటి టిప్స్ పాటించాలో కూడా వివరించారు. సింపుల్ గా అనిపించిన ఈ చిట్కాలతో చాలా ప్రయోజనాలుంటాయి. కొన్ని సంకేతాలను బట్టి ఆ పండ్లు ఎంత క్వాలిటీగా ఉన్నాయన్నది తెలుసుకోవచ్చు. మరి ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నారింజ పండ్లు తీసుకునేటప్పుడు కొన్ని గమనించాలి. వాటిని బట్టి అవి ఎంత క్వాలిటీగా ఉన్నాయనేది తెలుసుకోవచ్చు. పండు తొడిమ ఎక్కువగా ఉండి ఆకుపచ్చ రంగులో ఉందంటే అది సరైన పండు అని అర్థం. దీన్నే బెల్లీ బటన్ అంటారు. ఆ ప్రాంతంలో పండు ఆరోగ్యకరంగా కనిపించాలి. ఇలా ఉంటే సిట్రస్ ఎక్కువగా ఉండడంతో పాటు రుచి కూడా బాగుంటుంది. పైగా ఇవి సైజులో చాలా పెద్దగా ఉంటాయి, కాస్త బరువుగా కూడా అనిపిస్తాయి. అలా కాకుండా తొడిమ పూర్తిగా ఫ్లాట్ గా ఉందంటే మాత్రం అందులో సిట్రస్ మోతాదు చాలా తక్కువగా ఉందని గమనించాలి. పైగా ఇవి సైజు చిన్నగా ఉండడంతో పాటు తేలిగ్గా ఉంటాయి. వీటిని బట్టి నారింజ పండ్ల క్వాలిటీని తెలుసుకోవచ్చు. బొప్పాయి విషయంలోనూ కొన్ని సంకేతాలను గమనించాలి. పైన నారింజ పసుపు రంగు మిక్స్ అయిన కలర్లో ఉంటే అది క్వాలిటీగా ఉన్నట్టు లెక్క. ఆ రంగుతో పాటు అక్కడక్కడ ఆకుపచ్చ మచ్చలు ఉంటాయి. అలా ఉన్న నాణ్యమైనదని గుర్తించాలి. పండు పైన కాస్త వేలితో ప్రెస్ చేసినప్పుడు మెత్తగా అనిపిస్తుంది. అదే పూర్తిగా ఆకుపచ్చ రంగులో ఉందంటే మాత్రం ఆ పండు సరిగ్గా లేదని గమనించాలి. పైగా ఇలాంటి బొప్పాయిని ప్రెస్ చేసినప్పుడు చాలా గట్టిగా అనిపిస్తుంది. ఇలాంటి వాటిని అవాయిడ్ చేయడమే మంచిది. దానిమ్మ విషయంలోనూ ఇంతే. దానిమ్మల పైన కిరీటం ఆకారంలో ఉండే తొడుము తెరుచుకున్నట్టుగా ఉందంటే అది మంచి పండు అని అర్థం. అదే పూర్తిగా ముడుచుకుపోయినట్టుగా ఉంటే మాత్రం అది ఇంకా పండలేదని గమనించాలి.